C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
ఐదు సంవత్సరాలు జరిగిందట కదా ఆ షూటింగ్.
అక్కడ ఏమైంది పాపం, శివాజీ గణేశన్ హీరో, చంద్రకళ నా క్యారెక్టరు, తన క్యారెక్టర్ తను. ఒక ఫస్ట్ రెండు రెండు షెడ్యూల్స్ వన్ షెడ్యూల్ అయింది. బాగా కావేరీ ఒడ్డున అదంతా బాగా తీసింది. పదిహేను రోజులు షూటింగ్ అయింది. అప్పటికే శివాజీ గణేశను టాప్ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుట్డోర్ అయి వచ్చింది. ఆ తర్వాత శివాజీ గణేశన్ పిక్చర్లు వరుసగా ఫ్లాప్ అయిపోయింది.
ఫ్లాప్ అవటం మొదలు
అయిపోయేటప్పటికి బయ్యర్స్ రాలే. పైగా మా మేనేజర్ ఒక బయ్యర్ని తీసుకొచ్చాడు చెన్నైలో. అప్పటికి సగం పిక్చర్ అయింది. అయితే అప్పుడు మేము చెప్పాము, అక్క మంచి ఆఫరు, నీ మనీ బ్లాక్ చేసుకున్నాం, శుభ్రంగా బయ్యర్ ఇస్తానంటున్నాడు, అమ్మేసి అంటే నా ఇచ్చేసే అంటే లేదు ఇంకా వస్తుంది. అప్పుడు ఎంతో డబ్బు తెలియదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని. మా మేనేజర్ తీసుకొచ్చి మేడం ఉపయోగించుకోవాలి.
ఆవిడ ఉపయోగించుకోవాలి.
దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు. సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేశన్ మార్కెట్ పోయింది.
అయ్యో
ఇక దాంతో రిలీజ్ కూడా ఇంచుమించు ఆవిడ చేసుకోవాల్సిన పరిస్థితి.
అయ్యో సరే,
ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సక్సెస్ఫుల్గా ఎవ్వరు లేరు. ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడకే స్టూడియో ఉంది. అంజలి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది, ఆవిడ ప్రొడ్యూసర్ అయిన ఆవిడ డైరెక్షన్ అనేది ఇది మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి, అంజలి.
డైరెక్షన్ వైపుకు రాలేదు.
మీ
మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి? చాలా మంది అడిగే ఉండాలి ఇన్ని సంవత్సరాల్లో.
అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు.
డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు.
తర్వాత రిటైర్ అయ్యాక అప్పుడు డాక్టర్ మమత చేసి చేశాను.
డాక్టర్ భారతి సీరియల్ మాత్రం చేశారు.
అది పాపను పెట్టి అప్పుడు కొంచెం అందులో చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం అని.
కానీ చాలా బాగుంటుంది ఆ సీరియల్, నేను చూశాను అది, చాలా బాగుంటుంది.
చూసారా, సినిమా లాగా తీశాను.
అవును, పడవ ఒడ్డు, ఆవిడ డాక్టర్ క్యారెక్టర్ విలేజ్కి వెళ్ళి సేవ చేయటం.
అదైతే అక్కడ రామానాయుడు గారి దగ్గర ఇదే సావిత్రి లాగానే నాకు కూడా డైరెక్షన్ మోజు పుట్టి దీని రైట్స్ ఈయన రామానాయుడు దగ్గర ఉంటే పదివేలు ఇచ్చి కొనుక్కున్నా రైట్స్.
కథ మీరే రాశారండి? బాగుంది.
కొనుక్కొని మొత్తం ఒకేసారి అవుట్డోర్ మంచి మ్యూ చక్రవర్తి మ్యూజిక్ అందరినీ బుక్ చేశాను.
అవును అవును అవును
మొత్తం అటాచ్ తెచ్చి వన్ మంత్ షూటింగ్.
బ్రహ్మాండం. నటిగా ఒక గొప్ప ప్రస్థానం, ఒక గొప్ప అధ్యాయం ముగింపు దశలో మీరు రాజకీయాల వైపుకి వచ్చేసారు. రాజమండ్రి ఎంపీగా గెలిచారు, గొప్పగా సేవ చేశారు, ఇప్పుడు కూడా చెప్పుకుంటారు అక్కడ ప్రజలు. ఏమిటి ఆ రాజకీయ ఆగమనానికి దారి తీసిన పరిస్థితులు ఏంటి?
నేను హైదరాబాద్ వచ్చాక డెబ్బై రెండులో చెన్నై నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాను. రోడ్ నెంబర్ ట్వెల్వ్ ఇక్కడ రెండు వేల గజాల్లో ఇల్లు కట్టుకొని ఎప్పటికైనా మన రాష్ట్రంలో మనం ఉండాలి అని చెప్పి ఇక్కడికి రావడం స్థిరపడ్డాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నిరుపేద డ్రామా కళాకారులు ఒక కళారంగానికి సంబంధించిన దీంట్లో యాక్టివ్గా తిరిగారు. అది చూసి రంగస్థల వృత్తి కళాకారుల సమాఖ్య మొత్తం ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి ఉంది. దానికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. నాకు చెప్పా, నాకేం తెలియదయ్యా, ఏ నాటకరంగం ఎప్పుడో చిన్నప్పుడు డ్రామా వేసాము అంటే, లేదండి మీరు సంగీత నాటక అకాడమీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నప్పుడు మీరు ఎంతో బాగా ఆర్గనైజ్ చేశారు. అప్పుడు ఏమైంది, ఈ యాక్టివిటీస్ అన్నీ కళాకారులతో వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇప్పించడం, వాళ్ళతో వాళ్ళని తీసుకెళ్ళి అన్నయ్య గారితో అయ్యా వీళ్ళు నిరుపేదలు అని చెప్పి వాళ్ళందరికీ హెల్ప్ చేశారు.